దరిదాపు 75 జంటల వరకు మేము ఎస్టిమేషన్ వేస్తున్నాం. సో ఇక్కడ మరి ఎంతమంది ఉన్నారో ఏంటో ఇప్పుడు కాసేపట్లో తెలుసుకుంటారు. కావున మన బంధువులు ఎవరున్నా కానీ ఇంకా వచ్చేవారు ఎవరున్నా అంటే ఈ యొక్క కార్యక్రమము మళ్ళా ఎప్పుడో ఎక్కడో ఎలానో తెలియదు. కావున మీ బంధువులందరినీ పిలవండి, మన అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మనం చేద్దాం. మన కుల బాంధవులు ఒక సాంగ్ పాడతారు.
గట్టిగా చెప్పాలి, ఎస్ are no? మరి అంత మంచి ఫీల్ని మనకి తీసుకొచ్చినందుకు వాళ్ళకిద్దరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం అనేది ఏంటి అని అంటే, అసలు ఇక్కడ కూర్చున్న చాలా మందికి వాళ్ళు పెళ్లి చేసుకున్న రోజు ఆ ఏజ్ని బట్టి అక్కడున్న ఆ అమ్మాయి వధువు సిగ్గుపడటము, అబ్బాయికి సరిగా ఏం తెలియకపోవడము, ఆ పెళ్లి అనేది ఎలా జరుగుతుందో ఏంటో ఎవరికి తెలియదు. సో ఏదో జరిగిందంటే జరిగింది. ఇప్పుడు చాలా మంది ముఖ్యంగా మహిళల్ని ఏమంటే మీ పెళ్లి ఎలా జరిగిందని అంటే, ఆ ఏదో జరిగిందిలేండి, అంతా అయిపోయింది, నేను ఏదో అనుకున్నా ఏదో జరిగిపోయింది, ఏదో కలలు కన్నాను. ఏ ఒక్క ఇన్విటేషన్లో కూడా 25 వసంతాల కార్యక్రమాన్ని ఇంతవరకు నేను చూడలేదండి. కనీసం దీనికన్నా కొట్టాలి కదా మీరు చప్పట్లు, అంత గొప్ప విషయం. Thank you. So నేను చాలా అంటే ఇందాక రమాకాంత్ గారు చెప్పారు, ప్రవీణ్ ఎప్పుడు చెప్తుంటాడు వైఎస్ రావు గారు దేశ దిమ్మరి దేశాల మీద తిరుగుతుంటాడని. కాబట్టి చప్పట్ల ద్వారా తెలియజేస్తే బాగుంటుంది. ఒకసారి అందరు గట్టిగా, ఒక నిమిషం, మన చప్పట్ల కంటే మ్యూజికే గట్టిగా వస్తుంది. ప్రవీణ్, వేదికను అలంకరించిన అధ్యక్షుడు రమాకాంత్ గారు, సెక్రటరీ కార్యదర్శి కిషోర్ గారు, మన పక్క వాళ్ళతో కబుర్లు చెప్పుకునే కంటే ఎప్పుడు పక్క వాళ్ళు ఎప్పుడు ఉంటూనే ఉంటారు, కానీ ఇక్కడ జరిగే కార్యక్రమం.
గెస్ట్ ఎర్రగుంట సాంబశివరావు గారు అలియాస్ వైఎస్ఆర్ ఫేమస్.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అందంగా తీర్చిదిద్దినందుకు.
అదేవిధంగా మన పద్మశాలి మహిళా కమిటీలో తన బాధ్యతల్ని ఎప్పుడూ కూడా ఎంతో చురుగ్గా పోషిస్తూ ఆహ్వానిస్తున్నామండి. మనం సాధించినటువంటి ఇండియా అభినందన తెలియజేయండి.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
పద్మశాలి సంఘం అధ్యక్షులు శ్రీ ఆర్య రమాకాంత్ గారిని చేస్తున్నామండి. మన కార్యక్రమం మొదలవుతుంది.
మన వనమహోత్సవ కార్యక్రమంలో అది ముఖ్యమైన ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాము. బేసిక్గా ఆ కార్యక్రమాన్ని ముందుగా ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటూ వాటికి ప్యారలల్గా మనము మిగతా ప్రోగ్రామ్స్ కూడా చేసుకున్నాము. ఆల్రెడీ మనం అనుకున్న టైం ప్రకారంగా 2 అవుతుంది కాబట్టి 2 o'clock ముందు 25 వసంతాల వివాహ కండక్ట్ చేస్తున్నాము మనం ఈరోజు. ఆ ప్రోగ్రాము కండక్ట్ చేసే భాగంలో అందరు మిత్రులు కూడా సహకారం.
కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడ స్టేజ్ వద్దకు రావాలండి. కమిటీ సభ్యులు అందరూ కూడా స్టేజ్ వద్దకు రావాలా? టైం అయిపోతుంది. పంపించాలి ఎక్కడున్నా కానీ. ఆడేపు నాగరాజు గారు.
మీరు ఉన్నారన్న లేరుగా దాన్నే.
ఒక్కరు కూడా
నాకైతే వినపడట్లేదు మీకు.
ఒకరు గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఏంటి మన క్లాప్స్ కొట్టడం అంటే ఏంటంటే మనం అతిథులకు విష్ చేయడం అనమాట.
ఓకే, అదేవిధంగా మన